Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. మా kittu అయితే చాలా సతాయిచ్చాడండి. మా పిల్లల్ని హాస్టల్లో వదిలిపెట్టిన వచ్చిన రోజు నైట్ అనమాట ఇది. ఇంట్లో పిల్లలు కనిపించకపోయేసరికి నేను డోర్ వేసేసాను అనమాట 8 o'clockకి. మా హస్బెండ్ వచ్చేది లేట్ అవుతుంది అన్నారు. సో నేను డోర్ క్లోజ్ చేశాను. చూడండి ఎంత రచ్చ చేసిందో. ఫైనల్గా ఏం అర్థమైందో కానీ పడుకున్నాడు అనమాట. మీకు లాస్ట్ వరకు చూస్తే స్కిప్ చేయకుండా ఏం చేసిందో తెలుస్తుంది. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
సైడ్.
అలాగే వాళ్ళ సైకిళ్ళ సైడ్ చూసి చాలా చాలా అరిచాడు. ఫైనల్గా పడుకున్నాడండి.
ఏం కావాలా నీకు? ఏం కావాలా? ఎవ్వరు లేరు. డాడీ ఆఫీస్ పోయినాడు. సన్నీ సాయి హాస్టల్ పోయినారు. లేరు వాళ్ళు. యాండారు లేరు. నువ్వు ఎతికినా యాడ కనిపించరు వాళ్ళు. హాస్టల్ పోయినారు వాళ్ళు, రారు ఇంకా. ఏం చేయాలా ఇప్పుడు? ఏం చేయాలా? నువ్వు పోతావా హాస్టల్కి? హాస్టల్ పోతావా? పంపించాలి నిన్ను హాస్టల్కి. పడుకోపో లోపల పోయి, లోపల పో, పడుకోపో లోపల పోయి. లేరురా సన్నీ వాళ్ళు లేరు, ఎవ్వరు లేరు ఇంకా. పడుకోవా? యాడి పోదాం, యాడి పోదాం?